బ్రతుకు చదరంగంలో వాడొక ద్రోహి, వాడి పేరే మనిషి. కోట్లాను కోట్ల జీవరాశుల్లో మారగలిగేది, మారవలసింది, మార్పు తెచ్చేది మనిషి ఒక్కడే. ఏ ప్రాణి జీవనంలో మార్పు ఉండదు. వాటి స్వభావంలో ఎలాంటి తేడా కనిపించదు. ఎలా పుడుతున్నాయో అలానే చనిపోతున్నాయి. కానీ మనిషి మాత్రం అలా కాదు. మనిషికి మేధస్సు ఉంది. నిత్యం ఎన్నో చూస్తుంటాడు, అనునిత్యం మరెన్నో చదువుతుంటాడు, ప్రతీక్షణం ఇంకెన్నో వింటుంటాడు. చూడడం, చదవడం, వినడం ఇవన్నీ మనిషికి ఉపకరణాలు. చెడు నుంచి మంచికి, మంచి నుంచి మహోన్నత తత్వానికి ఉన్న మార్గాలు. కానీ మనిషి మాత్రం మంచిని వదిలి చెడుతో స్నేహం చేస్తున్నాడు. నీతిదారులను మానేసి అవినీతి బాటను వేసుకుంటున్నాడు. చూసింది, చదివింది, విన్నది ఏది మనసులోకి పంపడం లేదు, ఆచరణలో పెట్టడం లేదు. సముద్రం అంచునున్న కొండకి యుగ యుగాలుగా అలలు ఢీకొడుతున్నా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా మార్పు చెందక అలానే పడి ఉంటుంది. కదలగలిగినవాడు, కదిలించగలవాడైన మనిషి మాత్రం తన మనసుని బండరాయి చేసుకుంటున్నాడు. 20లోనే కాదు, 40లోనూ 60లోనూ కూడా చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ పోతున్నాడు. సముద్రం కన్నా విశాలమైనది మనిషి హృదయం. విశ్వాంతరాలను మించింది మనిషి జ్ఞానం. అయినా మారకపోవడం మనిషి దోషమే కదా. శక్తిహీనత ఆవహిస్తున్నప్పుడు, దృష్టిదోషం పట్టుకున్నప్పుడు, సంకుచిత భావం సహజమై నిలిచినప్పుడు మనిషి పుట్టుక పుణ్యం కాదని పాపమని చెప్పుకోవచ్చు కదా. చివరిగా ఒక్క మాట, ఏ వ్యక్తి పవిత్రమైన ఆలోచనతో మాట్లాడినా లేక పనిచేసినా ఎప్పటికీ ఆనందం అతని వెన్నంటే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.